ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయలు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం జూలై పద్నాలుగు ఉత్సవ బలి పశువును తాళ్లతో బలిపీఠపు కుమ్ములకు కట్టుడి కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచ్చినాం ఈ బలిపీఠము నిన్ను పిలవడం లేదా మన సమర్పణ జీవితము నుండి వెనక్కి తోలడానికి వీలు లేకుండా మనల్ని కూడా దానికి కట్టేయాలని మనం కోరవద్దా బ్రతుకంత రంగుల స్వప్నంలా అనిపించిన సమయాలు ఉన్నాయి కదా అప్పుడు మనం సిలువను కోరుకున్నాము మరికొన్నిసార్లు ఆకాశం మబ్బులు కమ్మితే వెనక్కి తగ్గడానికి ప్రయత్నిస్తాము అందుకే తాడుతో మనల్ని మనం బలిపీటానికి కట్టేసుకోవడం మంచిది ఓ పరిశుద్ధాత్మ దేవ మమ్మల్ని కట్టేయి సిలువంటే ఇష్టాన్ని పుట్టించు దాన్ని వదిలి వెళ్ళనీయకు విమోచన అనే తొగరు త్రాటితో ప్రేమ అనే బంగారు గొలుసుతో నిరీక్షణ అనే వెండి త్రాడుతో దాని నుండి తొలగిపోకుండా కట్టేయి మా ప్రభువు పడిన శ్రమ ఆవేదనల్లో పాలు పొందడం తప్ప మరేమీ కోరుకోకుండేలా కట్టేయి బలిటపు కొమ్ములు నిన్ను ఆహ్వానిస్తున్నాయి వస్తావా నీకంటూ ఏది కోరుకొని దీని మనసుతో నిన్ను నీవే పూర్తిగా దేవునికి సమర్పించుకుంటావా ఒక సోదరుడు తన ఉజ్జీవ సభలో దేవునికి తనను తాను సమర్పించుకుంటున్నాడు ప్రతిరోజు ముందుకు వచ్చి తన పాపాలను ఒప్పుకొని పరిశుద్ధుడుగా అవుతున్నాడు ప్రతి రాత్రి మీటింగ్ నుండి ఇంటికి వెళ్ళిపోతుంటే సైతాన్ అతన్ని చేరి ఇంతకు ముందటికి ఇప్పటికీ ఏమి తేడా లేదే అని అతన్ని ఒప్పిస్తూ వచ్చాడు అలా చాలాసార్లు శత్రువు అతన్ని వెనక్కి లాగాడు చివరికి రోజున అతడు తనతో పాటు ఒక పెద్ద కొయ్య ముక్కను తెచ్చుకున్నాడు ప్రసంగ వేదిక దగ్గరికి వెళ్ళి పరిశుద్ధుడైన తరువాత తాను మోకరించిన చోట ఆ కొయ్యి ముక్కను లోతుగా నాటాడు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఎప్పటిలాగానే సైతాన్ వచ్చి ఇదంతా బోటకమే అని మళ్ళీ ఒప్పించడానికి ప్రయత్నించాడు వెంటనే గబగబా కొయ్యి ముక్క దగ్గరికి తిరిగి వెళ్ళి ఇదిగో సాతాన ఈ కొయ్యను చూసావు కదా దేవుడు నన్ను నిత్యత్వంలోకి అంగీకరించాడనడానికి ఇదే నీకు సాక్ష్యం అన్నాడు వెంటనే సైతాన్ అతన్ని విడిచిపోయాడు ఇక ఆ విషయంలో అతనికి ఎప్పుడూ అనుమానం రాలేదు నీ సమర్పణ గురించి నీకు ఎప్పుడైనా సందేహాలు కలిగితే ఎక్కడైనా ఒక గుంజను పాతి ఇది నీకు నీ దేవునికి కావాలంటే సైతానికి కూడా సాక్షిగా ఇక ఎన్నటికీ ఆ ప్రశ్న రాకుండా ఉండేలా నియమించు దీవెన కోసం వెతుకుతున్నావా సరైన సమయంలో చల్లని మాట విను రక్షణ కోసం రాత్రి మళ్ళు ప్రార్థిస్తున్నావా పెనుగులాటమా అని ప్రేమతో నమ్ము ప్రార్థనకి తగిన ఫలం దొరకడం లేదా ప్రార్థనల్ని వెంటనే హల్లెలూయా పాటలుగా మార్చు సాహసించి నీ స్వరం దేవునికి సమర్పించేదాకా చూడలేవు ఆ చల్లని నిండుదనం ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్